హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూసిన వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో మీకు న్యూ 3BH ఫ్లాట్ చూపిస్తున్నానండి. మీరు చూడొచ్చు, ఇదంతా సీసీ రోడ్ అండి. వ్యూ చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. కానూరు నుండి బల్లెంవారి వీధి వెళ్ళే రోడ్లో మిడిల్లో ఉంటుందండి. Area Muralinagar area, east facing అండి. ఫ్లోర్కి రెండు చొప్పున ఉంటాయండి. మీరు చూడొచ్చు, సపరేట్ సందు వస్తుందండి దీనికి. 90% వర్క్ అయిపోయిందండి. బుకింగ్స్ అయిపోతున్నాయి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటాయండి బెడ్రూమ్స్. మొత్తం 3 బెడ్రూమ్స్ అండి. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇదంతా చూడొచ్చు. ఇది మిడిల్ బెడ్రూమ్ అండి. ఇది విండోస్ అన్నీ కూడా గ్రానైట్ ఇచ్చారండి. గుమ్మాలు, ముఖ్యంగా ఒక పూజ గది ఇచ్చారండి దీనికి. చూడొచ్చు, టైల్స్ ఇచ్చారండి, ప్రొవైడ్ చేశారు. టూ సైడ్ వాష్ ఏరియా వస్తుందండి. ఇదంతా వాష్ ఏరియా అండి. ఇటు ఉత్తరం వైపు దక్షిణం వైపు వాష్ ఏరియా వస్తుంది. బ్యాంక్ లోన్ వస్తుందండి. 1550 SFT వస్తుంది టోటల్ SFT. East face అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 55 లాక్స్ చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. ఈ లొకేషన్ నుండి బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు, కరెన్సీ నగరు చాలా దగ్గరగా ఉంటాయండి. ముఖ్యంగా సర్వీస్ రోడ్డు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్లాటు విజిట్ చేయాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.